మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలుంటాయి. అందులో ఒకటి Ashlesha Nakshatram. Ashlesha Nakshatram మొదటి పాదం గలవారి జాతకం ఎలా ఉండబోతుంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, Ashlesha Nakshatram మొదటి పాదం వారు ఏ రాశికి చెందినవారు అవుతారు, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రమైన Ashlesha Nakshatram మొదటి పాదం వారు ధనస్సు రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా Ashlesha Nakshatram మొదటి పాదంలో పుట్టిన వారి పేరు డి అక్షరంతో మొదలవుతుంది. Ashlesha నక్షత్రంకి అధిపతి బుధుడు. వీరి మీద గురు బుధగ్రహ ప్రభావం ఉంటుంది. విద్యా సంబంధిత ఉద్యోగాలలో వీరికి ఆసక్తి ఉంటుంది. మేధా సంబంధిత ఉద్యోగాలలో వీరు రాణించగలరు. విద్యా సంస్థల స్థాపన, నిర్వహణ వీరు సమర్థవంతంగా చేస్తారు. వీరికి నిర్వహణ సామర్థ్యం అధికంగా ఉంటుంది. వీరు విద్యారంభంలోనే ప్రతిభను ప్రదర్శిస్తారు. పదిహేను సంవత్సరాల సమయంలో హై స్కూల్ చదువు పూర్తి చేసే సమయంలో ఏడు సంవత్సరాల కేతు దశ కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. అయినప్పటికీ ప్రయత్నపూర్వకంగా వాటిని అధిగమిస్తే తప్పక విజయం సాధిస్తారు. కేతువు అనుకూలంగా ఉన్నవారు బయట ఊర్లలో లేక విదేశాలలో విద్యాభ్యాసం చేయగలుగుతారు. తరువాత వచ్చే ఇరవై సంవత్సరాల శుక్రదశ కారణంగా విద్య పూర్తి కాగానే జీవితంలో స్థిరపడతారు. వీరు చిన్న వయసులోనే జీవితంలో స్థిరపడతారు. భూ, విద్య, ఆభరణ సంబంధిత ఉద్యోగం, వ్యాపారం వృత్తుల వారికి అనుకూలిస్తాయి. తరువాత వీరికి జీవితం సాఫీగా జరిగిపోతుంది. వీరు చామన ఛాయగా ఉంటారు. ప్రతి ఒక్కరూ వీరంటే ఇష్టపడతారు. రంగుకు తగ్గట్టుగానే వీరి స్వరూపం బాగుంటుంది. వీరు అందరినీ కలుపుకుపోతారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతుండడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మొదటి నుంచి ముందస్తు ప్రణాళికలు వేసుకుని రంగంలోకి దిగుతారు. తద్వారా లాభాలు బాగానే వస్తాయి. చేపట్టిన ఏ వృత్తి అయినా అంకిత భావంతో పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రేమంటే వీరికి ఆరో ప్రాణం. ప్రేమ కోసం ఏమి చేయటానికైనా వెనకాడరు. ప్రేమికులను కలపటానికి కృషి చేస్తుంటారు. బంధువులతో ఆప్యాయంగా ఉంటారు. ఆదర్శవంతంగా ఉంటారు. అందరికీ సహాయం చేయాలన్న తపన వీరికున్న ప్రత్యేక లక్షణం.
మంచి చెడులను గూర్చి వీరు నేర్చుకుంటూనే ఉంటారు. కళలు, సినిమాలపై దృష్టి పెడతారు. క్రీడలన్నా ఆసక్తి. వ్యాపార రంగం మీద ఆసక్తి లేకపోయినప్పటికీ అనుకోకుండా ప్రవేశించటం వల్ల వీరికి లాభాలు తెచ్చిపెడతాయి. దాంతో కొత్త వ్యాపారాలు, కార్యకలాపాలు ప్రారంభించాలనే ఆసక్తి ఉంటుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వల్ల విజయాలకు తిరిగే ఉండదు. దుందుడుకు స్వభావం కలవారుగా ఉంటారు. అయితే వీరు కుటుంబ సభ్యులతో సర్దుకుపోగలరు. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలరు. వీరి జీవిత భాగస్వాములు నిజంగా అదృష్టవంతులు. వారి ఆశయాలను సఫలీకృతం చేయడానికి వీరు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. విద్యా విషయాదుల్లో వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ. దానివల్ల వైద్యం, ఇంజనీరింగ్ విద్యలో రాణిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశీయానం చేస్తారు. ఉన్నత చదువుల వల్ల వీరికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఇల్లు, పిల్లలు, జీవిత భాగస్వామి అన్న వీరికి ఎనలేని అనురాగం. పిల్లలతో ఆటపాటలతో గడపటానికి ఎక్కువగా ఇష్టపడతారు. స్నేహితుల పిల్లల్ని తమ పిల్లలుగా భావించి వారిని దగ్గరకు తీస్తారు. ఉద్రేక స్వభావులుగా ఉండి ఎదుటి వ్యక్తి చెబుతున్న మాటలను పట్టించుకోకపోవడం అనే పెద్ద బలహీనతతో ఉంటారు. ఈ గుణాన్ని కనుక జయిస్తే వారికి తిరుగుండదు. ఉన్నత వ్యక్తిత్వం కలవారే ఉంటారు. జీవితంలో ఎప్పుడూ నిజాయితీతో ముందుకు సాగాలన్న ధ్యేయంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వాన్ని చూసి ఇతరులు వేయనొల్లా పొగుడుతారు. స్పష్టమైన వైఖరి కలిగి వీరు ఏ విషయంలోనైనా నిర్ణయం తీసుకునే ముందు తరచి తరచి ఆలోచిస్తారు. ఆరోగ్య విషయాదుల్లో వీరు శ్రద్ధ ఉన్నప్పటికీ బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వెంటాడతాయి. వీరు మాట్లాడే విధానం ఎవరినీ నొప్పించదు. వీరు కొన్ని సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు సాగుతారు. అలాగే పక్కా ప్లానింగ్తో ముందుకు సాగి విజయాలను సొంతం చేసుకుంటారు. ఎవరు చెప్పినా తాను నమ్మిన సిద్ధాంతాలను వదిలిపెట్టరు. అలాగే కుటుంబ సభ్యులను కూడా ఆ సిద్ధాంతాలను పాటించాలని చెబుతూ ఉండడంతో వీరికి కాస్త చాదస్తం ఎక్కువని అంటూ ఉంటారు. వీరు ఏ పని చేయాలన్నా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే ముందడుగు వేస్తారు. వీరిలో దైవభక్తి కూడా అధికమే అని చెప్పాలి. వీరు ఒక లక్ష్యం పూర్తి అయ్యాకే మరొక లక్ష్యాన్ని పెట్టుకొని విజయం సాధిస్తారు. వీరు ఎప్పుడూ కూడా ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. వారి కలలను సాకారం చేసుకోవాలని అనుకుంటారు. వీరికి వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకోవడంలో దిట్ట. ఎదుటివారి మనసులను బట్టి మాట్లాడే లక్షణాన్ని కలిగి ఉంటారు.
వీరి తెలివితేటలతో మిగిలిన వారు ఎక్కువ సమయంలో చేసే పనిని వీరు చాలా తక్కువ సమయంలో చేసి చూపిస్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. వీరు ఎవరిని అంత సులువుగా నమ్మరు. ఒకసారి నమ్మితే వారి కోసం ప్రాణం ఇచ్చేంత బంధం ఏర్పడుతుంది. వీరికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. వీరి మనసు చంచలంగా ఉంటుంది. వీరి మనసు ఎప్పుడూ కూడా రకరకాల ఆలోచనలు చేస్తుంటారు. ఎప్పుడూ కూడా ఒకే పని మీద దృష్టి పెట్టరు. వీరి ఆలోచనలు, చేసే పనులు ఒకటి అనుకుని ఇంకోటి చేస్తుంటారు. సాధ్యమైనంత వరకు ఆలోచనలు నియంత్రణలో ఉంచుకోవాలి. ఒకే పనిలో, ఒకే ఉద్యోగంలో నిలకడగా రాణించాలి. శుచి, శుభ్రత ఎక్కువగా ఉంటాయి. వీరు తెలుపుకు సంబంధించిన వ్యాపారాలు చేస్తే అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే పాలు, పెరుగు, పత్తి లాంటి వ్యాపారాల్లో వీరు బాగా రాణించగలుగుతారు. అలాగే శీతల పానీయాలకు సంబంధించిన వ్యాపారంలో కూడా వీరు రాణించగలుగుతారు. కాఫీ, టీ షాపులు పెట్టుకున్నా బాగా కలిసి వస్తుంది. ప్రపంచంలో ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. వీరు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. ఊహాశక్తి ఎక్కువ కాబట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వర్తమానం, గతం, భవిష్యత్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అలాంటి విషయాలను పక్కన పెట్టి సంతోషంగా, మనశ్శాంతిగా జీవించండి. ప్రేమించే వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. వారు ఎవరినైనా ప్రేమించినా, ఆరాధించినా వారి కోసం పరితపించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరికి కనిపించని మొండితనం ఉంటుంది. వారంతట వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా వారిని వారు మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవరూ మార్చలేరు. వారి భావాలను ఎవరూ మార్చలేరు. వీరు జీవితంలో మంచి అభివృద్ధి సాధించాలంటే ఇంజనీరింగ్కి సంబంధించిన వృద్ధిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానిక్, ఎలక్ట్రికల్ రంగంలో తిరుగులేని విజయాలు సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా కలిసి వచ్చింది. కుజుడు అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఆహారానికి సంబంధించిన వ్యాపారాల్లో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. కిరాణా షాపులు పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే వీరు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అంటే రక్తహీనత, ఎనీమియా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. వీరు జ్ఞాన సంపద కోసం చాలా ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. అనేక విషయాలు తెలుసుకోవాలనే కోరిక వీరికి పుష్కలంగా ఉంటుంది.
అదేవిధంగా వీరు ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటారు. కేవలం కోరిక ఉండడమే కాకుండా మీరు ఏదైతే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటారో అటువైపుగా ప్రయత్నాలు సాగిస్తారు. స్పష్ట వైఖరి, సత్యభాషణ, సత్యతత్పరత కారణంగా వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.